Mohammed షమీకి కూడా hardik pandya అంటే ఇష్టం లేదా? ముంబై టీం rohit sharma ను కెప్టెన్సీ నుండి తప్పించి హార్దిక్ పాండ్యాకు ఆ బాధ్యతలు అప్పజెప్పడం షమీకి కూడా నచ్చలేదా? అవును ఫ్రెండ్స్, షమీ చేసిన ఒక్క పనితో సోషల్ మీడియాలో రచ్చ రచ్చ జరుగుతుంది. హార్దిక్ అంటే షమీకి అస్సలు ఇష్టం లేదన్న దానిపై క్లారిటీ కూడా వచ్చేసింది. యాక్చువల్గా ఏమైందంటే షమీ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టాడు. అందరికీ హలో, నా రికవరీ ప్రోగ్రెస్ పై మీకు అప్డేట్ ఇవ్వాలి అనుకుంటున్నా. నాకు సర్జరీ అయ్యి ఆల్మోస్ట్ 15 డేస్ పూర్తయింది. నా కాలికున్న స్టిచెస్ కూడా తీసేశారు. ఈ పురోగతి సాధించినందుకు అందరికీ కృతజ్ఞుణ్ణి. ఇక నెక్స్ట్ స్టేజ్ హీలింగ్ జర్నీ కోసం ఎదురు చూస్తున్నా అని పోస్ట్ పెట్టాడు. అయితే ఈ పోస్ట్ పై ఓ నెటిజన్ కమెంట్ పెట్టాడు. అది హార్దిక్ ని కించపరిచేలా పెట్టాడు. అసలు ఆ కమెంట్ ఏంటంటే, షమీబాయ్ ఎంత పెయినున్నా ఓర్చుకొని వరల్డ్ కప్ లో 100% తన ఎఫర్ట్ పెట్టాడు. కానీ ఒక బట్టెబాజ్ గాడు ఫేక్ ఇంజూరీని చూపించి వరల్డ్ కప్ ఆడకుండా ఐపీఎల్ కి మాత్రం ఆడడానికి సిద్ధమయ్యాడు అని. జనరల్ గా ఒక్కొక్కరికి ఒక్కో ఒపీనియన్ ఉంటుంది. తనకి hardik pandya చేసిన పని నచ్చక అలాంటి అనకూడని మాటలు అనేశాడు. సోషల్ మీడియాలో ఎవరెవరో ఏవేవో కమెంట్స్ పెడతారు, దాన్ని ఆపలేం. అయితే అసలు రచ్చ ఎక్కడ స్టార్ట్ అయ్యింది అంటే ఆ కమెంట్ కి షమి లైక్ కొట్టడంతో అక్కడే అక్కడే రచ్చ మొదలైంది. షమి లైక్ కొట్టడం ఆలస్యం, ఆ పోస్ట్ ఫుల్ గా వైరల్ అయిపోయింది. చాలా మంది ఆశ్చర్యపోతున్నారు, షమి అలా ఎలా హార్దిక్ ని తిట్టిన పోస్ట్ ని లైక్ కొట్టాడు అని. అయితే హార్దిక్ షమి మధ్య విభేదాలు ఉన్నాయి అనేది అందరికీ తెలిసిందే. ఇదేం ఫస్ట్ టైం కాదు. IPL 2023లో కూడా షమి హార్దిక్ కెప్టెన్సీలో ఆడుతున్నప్పుడు గ్రౌండ్ లోనే అందరి ముందే హార్దిక్ షమీపై బీప్ వర్డ్స్ వాడాడు. అప్పటి నుండే షమీకి హార్దిక్ అంటే నచ్చడం లేదు. అర్జున అవార్డ్స్ ఇచ్చిన సందర్భంలో జరిగిన ఓ ఇంటర్వ్యూలో కూడా టీంలో ఎవ్వరు లేకపోయినా పెద్ద ఫరక్ పడదు అన్నాడు. అప్పుడు కూడా అది హార్దిక్ పాండ్యాను ఉద్దేశించే అన్నాడు అన్న చర్చ చాలా జరిగింది. దీన్ని బట్టే చెప్పొచ్చు షమి హార్దిక్ల మధ్య సరైన సత్సంబంధాలు లేవని. ఇక ఇప్పుడు ఒక ప్లేయర్ ని ఓ నెటిజన్ తిడితే దాన్ని షమి లైక్ చేయడం అయితే షాక్ అనిపిస్తుంది. మేబీ షమి కేవలం గాయమున్నా తను 100% ఎఫర్ట్తో వరల్డ్ కప్ లో ఆడాడు అన్నందుకు నచ్చి లైక్ కొట్టుండొచ్చు. ఆ కమెంట్ లో పర్టికులర్ గా హార్దిక్ నేమ్ మెన్షన్ చేయలేదు కాబట్టి అది జనరల్ స్టేట్మెంట్ గా షమి భావించి ఉండొచ్చు. ఏదేమైనా సోషల్ మీడియాలో మాత్రం ఈ రచ్చ ఇప్పుడప్పుడే ఆగేలా లేదు. దీనిపై షమీనే మళ్ళీ స్పందించాలేమో. మీరు చెప్పండి ఫ్రెండ్స్, షమి అలాంటి పోస్ట్ ని లైక్ కొట్టడం రైటా రాంగా? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.